దేశంలో నిరుద్యోగ సమస్యలపైడివైఎఫ్ఐ దృష్టిసారించడం జరిగిందని అఖిల భారత ప్రధాన కార్యదర్శి హిమాంగనరాజ్ భట్టాచార్య, రాష్ట్ర కార్యదర్శి జి రామన్న పేర్కొన్నారు.
దేశంలోని డ్రగ్స్ మహమ్మారి వలన యువత జీవితాలను నాశనం చేసుకోవటం జరుగుతుందని, దీనిపై యువతలో అవగాహన కల్పించేందుకు సదస్సులు నిర్వహించడం జరిగిందని అఖిల భారత ప్రధాన కార్యదర్శి హిమాంగ నగర్ రాజ్ భట్టాచార్య, రాష్ట్ర కార్యదర్శి జి రామన్న పేర్కొన్నారు. కాకినాడ భారత ప్రజాతంత్ర యువజన సమైక్య ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కమిటీ సమావేశంలో వాళ్ళు ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు.
Jobs are becoming a norm now in India. There is no permanent jobs in anywhere, in central government, in, in the other, the non-government jobs. And another thing I want to mention here, the drug addiction is increasing rapidly in Andhra Pradesh and other states also. The government of these states, they are not taking strong action against the drug dealers and drug mafias. So the D Y F I, we have decided we will build a strong movement against this unemployment issue and the drug issue. In upcoming days, the Andhra Pradesh State Committee of D Y F I, they will conduct a state-wise campaign against the drugs and fight against the employment issue. Okay, comrade, it is my main things, and other state-related issues, Comrade Ramanna, our state secretary, is present here. He will speak.
Okay, అందరికి నమస్కారం అండి. నా పేరు జి రామన్న, డివైఎఫ్ఐ రాష్ట్ర కార్యదర్శి. ఈరోజు రేపు డివైఎఫ్ఐ రాష్ట్ర కమిటీ సమావేశాలు కాకినాడ కేంద్రంలో జరుగుతున్నాయి. ప్రధానంగా ఈ రాష్ట్రంలో యువత ఎదుర్కొంటున్న సమస్య మీద ఈ రాష్ట్ర కమిటీ సమావేశాలు చర్చించబోతున్నాం. ముఖ్యంగా కూటమి ప్రభుత్వం నిరుద్యోగ యువతకు అనేక హామీలు ఇచ్చింది. అందులో ప్రధానంగా మేనిఫెస్టో మొదటి పేజీలో చెప్పారు, ఇరవై లక్షలు ఉద్యోగాలు ఇస్తాము లేదా నిరుద్యోగ భృతి మూడు వేలు ఇస్తామని చెప్పారు. ఇరవై లక్షలు ఉద్యోగాలు ఇవ్వడం లేదు, నిరుద్యోగ భృతి రావడం లేదు. దాదాపు వన్ ఇయర్ పైగా అయింది. ఇలా హామీలు మట్టుకు మిగిలాయి తప్ప ఈరోజు నిరుద్యోగం మాత్రం తీవ్రమైన నిరాశకు గురవుతున్న పరిస్థితి వచ్చింది. అంతేకాదు, మేము అధికారంలోకి వస్తే జాబ్ క్యాలెండర్ అని చెప్పారు. దాదాపు రెండు లక్షల పైగా ఉద్యోగాలు వివిధ శాఖల్లో, ప్రభుత్వ శాఖల్లో ఖాళీలు ఉన్నాయి. అది గ్రూప్ వన్, గ్రూప్ టూ మొదలు పెట్టుకొని అన్ని శాఖల్లో ఖాళీలు ఉన్నాయి. శాఖల్లో ఖాళీలు తెప్పించుకునే తీరిక కూడా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం దగ్గర లేనటువంటిది మనం ఈరోజు చూస్తే అర్థమవుతుంది. అందుకనే జాబ్ క్యాలెండర్ ఇచ్చి రాష్ట్రంలో ఉండే లక్షలాది మంది నిరుద్యోగ యువతకు ఉద్యోగ పర్మనెంట్ ఉద్యోగాలు, ప్రభుత్వ రంగ ఉద్యోగాలు ఇవ్వాల్సిన బాధ్యత ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం మీద ఉంది. మేము అడుగుతున్నాం లోకేష్ గారిని, చంద్రబాబు గారిని, ఈరోజు సింగపూర్ అని అమెరికా అని చెప్పి తిరుగుతున్నారు. ఇక్కడే విశాఖ ఉక్కు ఉంది. విశాఖ ఉక్కుకు సొంత గనులు లేక ఈరోజు వెలవెల్లాడుతూ ఉంది. దాదాపు లక్షల మందికి ఉద్యోగము ప్రత్యక్షంగానో పరోక్షంగానో ఇచ్చినటువంటి ఒక ప్రభుత్వ రంగ సంస్థను నిర్వీర్యం చేసి దాన్ని ఈరోజు ప్రైవేటైజేషన్ చేయడానికి కుట్ర చేస్తున్నారు. సొంత గనులు ఇవ్వకుండా దాన్ని ఊపిరాడనివ్వకుండా చేస్తున్నారు. అందుకని ఏదైనా చేతనైతే దాన్ని బతికించే ప్రయత్నం చేయండి, ఉపాధి పెరుగుతుంది. అట్లా లక్షలాది ఎకరాలు ఈ భూములు ఈరోజు రాష్ట్రంలో భూమి చుట్టూ ఈరోజు రాజకీయాలు జరుగుతున్నాయి. ఒక పెద్ద భూమాఫియా జరుగుతుంది, ఎయిర్పోర్ట్ పేరుతో కానీ, అది రాజధాని పేరుతో కానీ, పరిశ్రమల పేరుతో కానీ. అందుకనే పరిశ్రమల పేరుతో తీసుకున్న భూములు ఎక్కడ కూడా ఈరోజు ఒక్క పరిశ్రమ పెట్టడం లేదు, ఒక్క ఇండస్ట్రీ రావడం లేదు. భూములు తీసుకొని వాళ్ళు బ్యాంకులో తాకట్టు పెట్టి లక్షల రూపాయలు, కోట్ల రూపాయలు ఈరోజు బ్యాంకులను ఎగనాం పెట్టేటువంటి కార్యక్రమం చేస్తున్నారు. ఈరోజు రా రమ్మంటూ ఈరోజు అదానీని, అంబానీని ఈ రాష్ట్రంలోకి అడుగుపెట్టి ఈ భూములన్నింటినీ, సహజ వనరులన్నింటినీ కూడా ఈరోజు కొల్లగట్టే ప్రయత్నం చేస్తుంది. అందుకని డివైఎఫ్ఐ మేము అడుగుతున్నాం, రాష్ట్ర ప్రభుత్వం తక్షణ ఉపాధికి సంబంధించినటువంటి చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఈరోజు ముఖ్యమంత్రి మాట్లాడితే స్పోర్ట్స్ ఆంధ్ర అని చెబుతున్నాడు. ఈరోజు గ్రామంలో కనీసం మండల కేంద్రంలో ఒక ఎకరా గ్రౌండ్కి దిక్కులేదు, కానీ అంతర్జాతీయ స్పోర్ట్స్ నిర్మాణం చేపడతామని చెప్పి చెబుతున్నారు. అంతర్జాతీయ గ్రౌండ్ని పెడతామని చెబుతున్నారు. ఏడు కోట్లు ఇస్తామని చెబుతున్నారు ఒలింపిక్స్లో గెలిచిన వాళ్ళకు. అసలు చిన్న స్థాయిలో, పాఠశాల స్థాయిలో పది రూపాయల ప్రైజ్కు దిక్కులేదు. అందుకని ఈరోజు ఈరోజు స్పోర్ట్స్ విషయంలో రాష్ట్ర ప్రభుత్వం మీనమేషాలు లెక్కేస్తూ ఉంది. గ్రామీణ స్థాయి నుంచే ఈరోజు పకడ్బందీగా కోచ్లు పెట్టాలి, ప్లే గ్రౌండ్లు పెట్టాలి, వాళ్ళకి సామాగ్రి ఇవ్వాలి. ఆ రకంగా ఈరోజు చైనా, అమెరికా న్యూస్ అయినా ఈరోజు స్పోర్ట్స్ విషయంలో నేర్చుకోవాలి. ఆ రకంగా రాబోయే రోజుల్లో నిరుద్యోగ సమస్య మీద.